Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు VST mini tractor అమ్మకానికి తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ వచ్చేసి VST mini tractor. ఈ వెహికల్ యొక్క HP వచ్చేసి 27 HP, 27 HP. ఈ వెహికల్ మాత్రం ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో ఉంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 2 లక్షలు అని చెప్పాడు ఓనర్. 2 lakhs మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి ఒక 70% వరకు అయితే ఉన్నాయి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సింగిల్ ఓనర్ మాత్రమే. పేపర్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతాని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2 లక్షలు మాత్రమే. నేరుగా ఓనర్కి కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.